హ్యాపీ క్రిస్మస్ చెప్పు సార్కి. సార్ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పు. చెప్పు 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 హ్యాపీ క్రిస్మస్.
అరే బాబు, అంతా బాలీవుడేనా? సేవా కార్యక్రమం లేరుగా అందరూ.
వస్తూనే ఉంటుంది.
Sir sir
రండమ్మా రండి.
Dasari Baburao గారు, assistant commissioner commercial tax C I గారు, సిఐ గారు, కమిషనర్ గారు పురస్కరించుకొని కేక్ కట్ చేసిన తర్వాత ఆయన చేతి కేక్ కట్ చేయవలసిందిగా
సరే రా రామ్నగర్ సార్లే.
సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మళ్ళీ క్రిస్మస్ అని చెప్పాలి అందరూ.
Happy
Happy Christmas.
Happy Christmas చెప్పాలి గట్టిగా.
Happy Christmas. చప్పట్లు కొట్టాలి.
వినిపిలా
Happy Christmas.
ఇంకొంచెం పెద్దగా.
thank you చెప్పండి. Clap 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 clap. Thank you sir అని చెప్పండి.
Thank you sir.
Thank you sir, thank you sir.
Thank you sir. నిన్ను చెప్పమన్నారు సార్.
అక్కడక్కడ
తేడు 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 తేడు. నిజంగా డాన్ అనుకున్నాడు నన్ను చూసి.
తినరా అరే తినరా సార్, టాస్క్ ఇచ్చావేందిరా?
కింద నేనేం చేయాలి?
అదిగో రైట్.
ఓకే, thank you.
Food కూడా
అలా అలానే ఉండండి.
చప్పట్లు చప్పట్లు కొట్టాలి. ఇదిగో తీసుకోమ్మా నాన్న ఫుడ్.
అన్న మీరు అడ్డం మీరు
Thank you sir,
అటు వెళ్ళిపోవాలా, అటు వెళ్ళిపోవాలా.
మీరు అడ్డం.
అట్లా thank you చెప్పాలా? Thank you sir.
thank you, thank you sir.
ఈనాటి కాలం చెప్పండి మాదిగా.
Very good, very good, very good.
Very good, very good.
కానీ మీరు మీరు మీ చేతుల మీద ఇద్దాం.
మేము పైన
Very good, very good. దానా ఇదిగో టీం రండి. బావరా అన్నా, దమ్మే అన్న, దమ్మే అన్న మన ఇటు.
రండి, ఒకళ్ళు ఒకళ్ళు.
భాగంగా ఈనాటి కలం టీం మరియు దాసరి బాబురావు మెమోరియల్ తరపున అందరూ సభ్యులు హాజరు కావడం జరిగింది. ఇది ఎంతో అభినందనీయం. అతను గుర్తు చేసుకుంటూ క్రిస్మస్ సందర్భంలో, పండగ సందర్భంలో పేద పిల్లలకి ఈ విధంగా అన్నం అందించడం అంటే ఎంతకన్నా వేరొకటి మంచి పని ఉండదు. కాబట్టి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా స్థానిక ఒంగోలు రామనగర్లోని బాలసదన్లో Dasari Baburao assistant commissioner commercial tax ఆయన మెమోరియల్గా ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళ కుమారులు కలిసి పిల్లలకి ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా అన్నము ఇవ్వాలని మనం అందరం కూడా ఇచ్చాము. కనుక వారందరూ కూడా ఈ క్రిస్మస్ పర్వదినాన్ని సంతోషంగా పిల్లలందరూ కూడా గడుపుకోవాలని కేక్ కట్ చేయడం జరిగింది. కేక్ కట్ చేసిన తర్వాత వారికి భోజనం కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం కూడా ఈనాటి కలం అండ్ టీం వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మంచిగా ఇక్కడంతా కూడా సపోర్ట్ చేస్తున్నారు స్టాఫ్ అంతా కూడా. సో ముఖ్య అతిథిగా మన మధ్య సిఐ స్థానిక C I second two town C I Jagadish గారు కూడా పాల్గొని పిల్లలతో కొంతసేపు జాగ్రత్తగా మా గడిపిన సందర్భం ఉన్నది కనుక కనుక ఇటువంటి కార్యక్రమం ఇంకా మున్ముందుకు కూడా తీసుకెళ్ళి ఇంకా ఉన్న పిల్లలకి మనం ఇంకా ఏదైనా మంచి మెరుగైన చేయాలని మనం అనుకుంటా ఉన్నాం. కనుక ఈ కార్యక్రమం ఇలానే కంటిన్యూ చేస్తారని కుటుంబ సభ్యులు ఆశిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.